Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి green fish fry అండి. ఒక్కసారైనా ఈ స్టైల్లో ట్రై చేయాల్సిందే మీరు. దీనికోసం నేను పెద్ద ఫిష్ అయితే తీసుకున్నాను. ఇది రాగండి, పెద్ద ఫిష్ పీసెస్ తీసుకున్నాను నేను. స్టొమక్ పార్ట్ అనేది కట్ చేయకుండా ఇలా రౌండ్గానే తీసుకున్నాను. చూడండి ఎంత పెద్దది ఉందో ఫిష్. నా అరచేతి కొంచెం తగ్గింది, అంత పెద్దవిగా ఉన్నాయి పీసెస్ అయితే. ఈ ఫ్రైకి ఈ స్టైల్ పీసెస్ అంటే కంపల్సరీ ఉండాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి, ఇంకా ఇంకా తినాలనిపించింది. సో మరి రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని రెడ్ పేస్ట్ రెడీ చేసుకోవాలి. First sorry green paste ready చేసుకోవాలి. దీనికోసం నేను పుదీనా తీసుకున్నానండి, ఐదారు పచ్చిమిర్చి, కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం వాటర్, ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ పుదీనా ఎందుకు తీసుకున్నానంటే ఈ పుదీనా ఫ్లేవర్ తగులుతుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఈ స్టైల్ అయితే ట్రై చేయండి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను కదా, ఇది పల్చగా ఉంది కదా, ఇలాగే ఉండాలి. తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత గ్రీన్, ఇవి గ్రీన్ ఫిష్ ఫ్రైకి అన్ని గ్రీన్ గ్రీన్వే తీసుకుంటున్నాను. ఒక అరచెక్క నిమ్మరసం వేసుకోండి, పుల్ల పుల్లగా ఉంటుంది తినేటప్పుడు ఆ ఫిష్ ఫ్లేవర్ అనేది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ నల్ల మిరియాల పొడి, ఒక table spoon butter, salted butter కరిగించుకొని వేసుకోండి ఫ్రెండ్స్. బటర్ కంపల్సరీ వేయండి. వేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలపాలి, ఈ పేస్ట్లో బాగా మిక్స్ అయిపోవాలి. సో ఇలా మిక్స్ చేసుకొని పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని పీసెస్కి పట్టించాలి. ఒక్కొక్క పీస్ తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అన్నిటికీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇది చూడ్డానికి పల్చగా కనిపిస్తుంది కదా, వాటరీ నేచర్ లాగా. ఇలా మొత్తం అప్లై అప్లై చేసిన తర్వాత దీన్ని, అంటే ఈ ఫిష్ పీసెస్ని ఒక థర్టీ మినిట్స్ కంపల్సరీగా రిఫ్రిజిరేటర్లో పెట్టాలి. అలా పెట్టడం వల్ల మనం అప్లై చేసిన పేస్ట్లోని వాటర్ అనేది డ్రై అయ్యి మసాలా అనేది ఫిష్ లోపలికి కొంచెం ఇంకిద్ది, ఆ లెమన్ ఫ్లేవర్ అనేది ఫిష్ లోపలికి కొంచెం అబ్జర్వ్ అయ్యిద్ది. సో అందుకని ఇలా మనం అది ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. అప్పుడు పీసెస్ మసాలా మనకి క్లియర్గా కనిపించింది. ఇప్పుడు వాటరీ నేచర్ కనిపిస్తుంది కదా పీస్ అనేది. ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను, డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా అర్థమైంది. సో థర్టీ మినిట్స్ తర్వాత అండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు చూడండి థర్టీ మినిట్స్ తర్వాత ప్రీ పీసెస్ అనేవి డ్రై అయిపోయాయి కదా.
ఈ మసాలా అనేది ఇప్పుడు పీసెస్కి బాగా పట్టుంటుంది. సో ఇప్పుడు ఈ ఫిషెస్ అనేవి మనం ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉన్నాయని చెప్పి అర్థం. సో వీటిని ఫ్రై చేసుకోవడానికి నేను ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టిద్దండి ఈ ఫిష్ ఫ్రైకి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పీసెస్ ఫిష్ పీసెస్ అరేంజ్ చేసుకుంటున్నానండి. పెద్ద పీసెస్ కదా, త్రీ పీసెసే పట్టాయి. సో త్రీ పీసెస్ పెట్టుకొని లిడ్తో కవర్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా, అసలు ఎంత మౌత్ వాటరింగ్గా కనిపిస్తుంది కదా. సో ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి పీసెస్ అనేది మనం టర్న్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎడ్జెస్ అనేది లూజ్ చేసుకోవాలండి. ఫిష్ ఒకదానికొకటి పట్టేసి ఉంటుంది. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఎడ్జెస్ లూజ్ చేసుకొని తర్వాత టర్న్ చేసుకోవాలి పీసెస్ అనేవి. ఫస్ట్ ఫైవ్ మినిట్సే లిడ్ పెట్టి కుక్ చేయండి, తర్వాత ఇంకా లిడ్ పెట్టాల్సిన అవసరం ఉండదు. సో ఇలా ఒక్కొక్క పీస్ జాగ్రత్తగా టర్న్ చేసుకోండి, పెద్ద పీసెస్ కదా విరిగిపోతాయి. సో నాకు ఆల్రెడీ పీస్ కొంచెం డ్యామేజ్ వచ్చింది కూడా. ఇలా ఒకవైపు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేయండి పీసెస్ అనేవి. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మనకి ఎంత క్రిస్పీనెస్ కావాలో ఆ క్రిస్పీనెస్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది కొంచెం లైట్గా పచ్చిగా సాఫ్ట్ నేచర్ ఉన్నప్పుడే ఆపేసుకుంటారు. సో మేము మరీ సాఫ్ట్ నేచర్ కాకుండా మరీ డ్రైగా అయిపోకుండా ఫ్రై చేసుకుంటాను. ఇలా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ టూ మినిట్స్ త్రీ మినిట్స్కి ఒకసారి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నాకు కావాల్సిన పొజిషన్ వచ్చేసింది ఫిష్కి. సో రెండు వైపులా ఈ సేమ్ స్ట్రక్చర్లో కుక్ అయిపోయింది, చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి. సో ఇప్పుడు వీటిని నేను ప్లేట్లో తీసుకొని రిమైనింగ్ టూ పీసెస్ కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకున్నానండి. అంతే ఫ్రెండ్స్, దీన్ని మీద మళ్ళీ నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే వావ్, నాకు మౌత్ వాటరింగ్ వచ్చేస్తుంది తిన్నా కూడా. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈసారి ఫిష్ తెచ్చుకున్నప్పుడు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా? మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.